నమస్తే, welcome to R Voice, journalist Navatha. కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాద దాడికి ప్రతిస్పందనగా భారతదేశం సైనిక దాడుల తర్వాత పాకిస్తాన్కి సంతాపం తెలుపుతూ colombia గతంలో జారీ చేసిన ప్రకటనను ఉపసంహరించుకుందని కాంగ్రెస్ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి shashi tharoor శనివారం తెలిపారు. ప్రస్తుతం బోగోటాలో భారత అఖిలపక్ష పార్లమెంటరీ ప్రతినిధి బృందానికి నాయకత్వం వహిస్తున్న థరూర్ colombia నుండి వచ్చిన సందేశం సంఘర్షణ స్వభావాన్ని ప్రతిబింబించడం లేదని ఆందోళన వ్యక్తం చేసిన తర్వాత ఈ తిరోగమనం పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. ఒకవైపు ఉగ్రవాదులకు, మరోవైపు అమాయక పౌరులకు మధ్య సమానత్వం సాధ్యం కాదు అని థరూర్ స్పష్టం చేశారు. మన దేశంపై దాడి చేసేవారికి తమ స్వంత దేశాన్ని రక్షించుకునే వారికి మధ్య సమానత్వం లేదు. ఇక colombia ఇంతకుముందు జారీ చేసిన ప్రకటనతో మాకు నిరాశ కలిగించిన ఏకైక విషయం ఏంటంటే అది ఈ వ్యత్యాసాన్ని విస్మరించినట్లు అనిపించింది. ఆ ప్రకటన ఉపసంహరించుకున్నట్లు తెలుసుకొని మేము చాలా సంతోషిస్తున్నాము అని చెప్పారు. శుక్రవారం థరూర్ colombia ప్రభుత్వం ఉగ్రవాద బాధితుల పట్ల సానుభూతి తెలియజేయడం పోయి పాకిస్తాన్లో జరిగిన ప్రాణ నష్టంపై హృదయపూర్వక సంతాపం వ్యక్తం చేయడంపై నిరాశ వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామాలో ఏప్రిల్ ఇరవై రెండున జరిగిన దాడిలో ఇరవై ఆరు మంది పౌరులు మరణించిన నేపథ్యంలో పాకిస్తాన్ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్రవాద మౌలిక సదుపాయాలను లక్ష్యంగా చేసుకుని భారతదేశం ఈ నెల ప్రారంభంలో ఆపరేషన్ సింధూర్ని ప్రారంభించింది. ఈ దాడులు చాలా రోజులు కొనసాగాయి. మే పదిన భారత పాకిస్తాన్ సైనిక అధికారుల మధ్య కాల్పుల విరమణ ఒప్పందంతో ముగిశాయి. colombia ఉప విదేశాంగ మంత్రి రోసా ఎలాండా విలావిసెన్షియో భారత ప్రతినిధి బృందంతో చర్చల సందర్భంగా గతంలో జారీ చేసిన సంతాపం ప్రకటనను వెనక్కి తీసుకున్నట్లు కనిపిస్తోంది. ఈ రోజు మాకు అందించిన వివరణ వాస్తవ పరిస్థితి, సంఘర్షణ, కాశ్మీర్లో ఏం జరిగిందో ఇప్పుడు మాకు ఉన్న వివరణాత్మక సమాచారంతో మేము సంభాషణను కూడా కొనసాగించగలమని చాలా నమ్మకంగా ఉన్నామని ఆమె పేర్కొన్నారు. ప్రతినిధి బృందంలో భాగమైన B J P M P Tejasvi Surya Colombia వైఖరిని మార్పును స్వాగతించారు. మా వాదనలోని యోగ్యతను ఉపమంత్రి అధికారులు గ్రహించి వారు గతంలో చేసిన ప్రకటనను ఉపసంహరించుకునేందుకు దయతో ఉన్నారు. వారు భారతదేశ వైఖరి పట్ల పూర్తి సానుభూతి, అవగాహనను కూడా వ్యక్తం చేశారని చెప్పారు. బొగొట్టాలో జరిగిన మీడియా సమావేశంలో థరూర్ ఉగ్రవాదంపై భారతదేశపు వైఖరిని విమర్శిస్తూ operation sindoor లక్ష్యాన్ని ప్రశంసించారు. అలాగే ప్రస్తావించి మాట్లాడారు. భారత ప్రతినిధి బృందం colombia మాజీ అధ్యక్షుడు సిజీర్ గవీరియాను కూడా కలిసింది. ఆయన ప్రస్తుతం లిబరల్ పార్టీకి నాయకత్వం వహిస్తున్నారు. ఆయన దేశంలోని జాతీయ అసెంబ్లీలో అతిపెద్ద రాజకీయ సమూహం. భారతదేశ ఉగ్రవాదంపై పోరాటానికి ఆయన గట్టిగా మద్దతిచ్చారు. దానిని బహిరంగం కూడా చెప్పడానికి పూనుకున్నారు అని థరూర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. భారత ప్రతినిధి బృందంలోని ఇతర సభ్యుడు భువనేశ్వర్ కలిత బీజేపీ నుంచి, మిలింద్ దేవరా శివసేన నుంచి, శాంభవి ఎల్జేపీ నుంచి, జిఎం హరీష్ బాలయోగి టీడీపీ నుంచి, అమెరికాలోని మాజీ భారత రాయబారి తరంజిత్ సింగ్ సంధు కూడా ఉన్నారు. ఏదేమైనా ఇప్పుడు అర్థమైందా? ఒక టీంని ఏర్పాటు చేసి ఆ టీంని ఒకరికి బాధ్యత అప్పచెప్పి ప్రపంచంలోని అనేక దేశాలకు పర్యటనకు పంపించి అక్కడ operation sindoor గురించి ఎందుకు మోదీ గారు వివరించాలి అని చెప్పారో, పాకిస్తాన్ తన కుటిల బుద్ధితోటి చైనా లాంటి దేశాలను అడ్డం పెట్టుకొని భారత్ మీద విషం కక్కే ప్రయత్నం చేయడంతో పాటు ప్రపంచ దేశాల ముందు సానుభూతిని పొంది ఆ సానుభూతిని క్యాష్గా మార్చుకొని ఆ క్యాష్ ద్వారా మళ్ళీ ఉగ్రవాదాన్ని పెంచి పోషించాలని చూశారు. దీన్ని ఆదిలోనే అర్థం చేసుకున్న ప్రధాని నరేంద్ర మోదీ దాన్ని ఆదిలోనే కట్ చేయడం కోసం ఇలా ప్రతినిధుల బృందాన్ని ఆయా దేశాలకు పంపించి అసలు వాస్తవాలను తెలియజేయడంతో ఇలా కొలంబియాతో పాటు అనేక దేశాలు కూడా అసలు కాశ్మీర్లో ఏం జరుగుతున్నాయి, పాకిస్తాన్ చేస్తున్న ద్రోహం ఏంటి అనేది అర్థం చేసుకొని భారత్గా మద్దతుగా నిలుస్తున్నారు. ఇంతవరకు ఏ ప్రధాని చేయనిది ఈరోజు నరేంద్ర మోదీ చేసి చూపిస్తున్నారు. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు, షేర్ చేయడం మర్చిపోతున్నారు. మర్చిపోతే ఎలాగండి? మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ ఛానల్ని వైరల్గా మారిస్తే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తారు. అలాగే ఆర్థికంగా ఈ ఛానల్ నడవడానికి ముఖ్య కారణం మీరే, ఆదరిస్తున్న అభిమానిస్తున్న వాళ్ళు. మీరు చేస్తున్న ప్రతి చిన్న సాయం ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాకు ఎంతో ఉపయోగపడుతుంది. అలానే సపోర్ట్ చేయండి. ఆర్థికంగా మేము బ్రేక్ ఈవెన్కి చేరుకునే వరకు మాకు మీరు మాత్రమే ఆదుకునేవారు. ఆదుకోవాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. దానికి కూడా మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టొచ్చు. అలాగే వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.